Bigg Boss season eight హౌస్లో అయితే ఎవరు ఊహించలేని విధంగా ఐదో వారంలో అయితే వీకెండ్లో వైల్డ్ కార్డు ఎంట్రీ ద్వారా గంగవ్వ బిగ్ బాస్ హౌస్ లోపలికి రీ ఎంట్రీ అయితే ఇవ్వబోతుంది. ఆల్రెడీ బిగ్ బాస్ సీజన్ ఫోర్లో గంగవ్వ ఎంట్రీ ఇవ్వడం మన అందరం చూసాం. ఇంకా మరొకసారి వైల్డ్ కార్డు ఎంట్రీ ద్వారా Bigg Boss season eight house లోపలికి మరొకసారి అడుగు పెట్టబోతుంది. ఇంకా ఆడియన్స్ అయితే గంగవ్వని ఇష్టపడిన వాళ్ళంటే ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు. అయితే ఈ సీజన్ ఎయిట్లో ఎంట్రీ ఇచ్చి గంగవ్వ తన సత్తాని మరొకసారి చూపించుకోవడానికి మరొకసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా Bigg Boss season eight house లోపలికి గ్రాండ్ ఎంట్రీ అయితే ఇవ్వబోతుంది గంగవ్వ. అలాగే గంగవ్వతో పాటు మరికొంతమంది వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ కూడా రాబోతున్నారు. నయని పావని, మహిబాబు, అలాగే యాంకర్ రవి, గౌతమ్ కృష్ణ, ఇంకా ముక్కు అవినాష్, టేస్టీ తేజ, అలాగే రోహిణి, వితికా షేరు, హరితేజ, అలాగే దీప్తి సునైనా, కావ్యశ్రీ ప్రియ కూడా బాగానే వినిపిస్తుంది సోషల్ మీడియాలో. మరి ఈ విధంగా అయితే Bigg Boss season eight house లోపలికి ఎక్స్ కంటెస్టెంట్స్ అందరూ కూడా బిగ్ బాస్ హౌస్లకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయితే గ్రాండ్గా ఇవ్వబోతున్నారు. మరి గంగవ్వ వైల్డ్ కార్డ్ ఎంట్రీపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.